మనందరికీ ఓ అలవాటు ఉంది. ఏదైనా డౌట్ వస్తే వెంటనే గూగుల్లో చూడు అంటాం కదా. కానీ ఇప్పుడు ఒక కొత్త పేరు వస్తుంది. దాని పేరే పెర్ప్లెక్సిటీ ఏఐ. ఈ చిన్న కంపెనీ ప్రపంచంలోనే పెద్ద కంపెనీ అయిన గూగుల్కి కాంపిటీషన్ ఇస్తుందా? అది ఎలా సాధ్యమవుతుంది? ఈరోజు మనం ఈ కథలో నిజాన్ని తెలుసుకుందాం. పెర్ప్లెక్సిటీ అనే కంపెనీ 2022లో కొందరు యువకులు స్టార్ట్ చేశారు. వాళ్ళల్లో ఒకరు అరవింద్ శ్రీనివాస్. ఆయన ఇండియాలో ఐఐటి మద్రాసులో చదివి తర్వాత అమెరికాలో చదువుకున్నారు. గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా లింకులు వస్తాయి. కానీ వాళ్ళకు ఆలోచన వచ్చింది, మనం ఒక టూల్ తయారు చేస్తే అది డైరెక్ట్గా అడిగిన వెంటనే ఆన్సర్ ఇస్తే ఎలా ఉంటుంది అని. అలా పెర్ప్లెక్సిటీ ఏఐ పుట్టుకొచ్చింది. చిన్న ఆఫీసు, చిన్న టీము, కానీ పెద్ద కల. పెర్ప్లెక్సిటీలో ఒక ప్రత్యేకత ఉంది. మీరు ఏ ప్రశ్న అడిగినా అది సమాధానం మాత్రమే కాదు, ఈ సమాధానం ఎక్కడి నుంచి వచ్చింది అని కూడా చూపిస్తుంది. ఉదాహరణకు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయని అడిగితే అది డైరెక్ట్గా సమాధానం ఇస్తుంది. అలాగే ఆ సమాధానం ఏ వెబ్సైట్ నుంచి తీసుకుందో కూడా చూపిస్తుంది. ఇది చాలామందికి బాగా నచ్చింది. గూగుల్లో వెతికితే వందల లింకులు వస్తాయి, కానీ ఇక్కడ డైరెక్ట్గా ఆన్సర్ వస్తుంది. అందుకే యూజర్ల సంఖ్య కూడా వేగంగా పెరిగింది. 2022 చివరిలో లాంచ్ అయిన పెర్ప్లెక్సిటీ 2023 నాటికి లక్షల మంది వాడటం మొదలుపెట్టారు. అప్పుడు ఇన్వెస్టర్లు కూడా గమనించారు. మొదట $26 మిలియన్ ఇన్వెస్ట్ చేశారు. తర్వాత $62 మిలియన్ ఇన్వెస్ట్ చేశారు. 2024 నాటికి కంపెనీ విలువ $1 బిలియన్ చేరింది. అంటే మన కరెన్సీలో 1000 కోట్లకు పైగాని. 2025 నాటికి మరింత పెద్ద కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేశాయి. ఇప్పుడు పెర్ప్లెక్సిటీ విలువ 14 బిలియన్ నుండి 18 బిలియన్ల డాలర్ల వరకు పెరిగింది. ఇది ఒక చిన్న స్టార్టప్కి నిజంగా చాలా పెద్ద విజయం. పెర్ప్లెక్సిటీ సాధారణ సెర్చ్ ఇంజిన్ కాదు. ఇందులో కొన్ని ముఖ్యమైన ఫీచర్లు ఉన్నాయి. డైరెక్ట్ ఆన్సర్స్ అంటే టైం వేస్ట్ కాకుండా సింపుల్గా సమాధానం. సోర్స్ చూపించడం, ఈ సమాధానం ఎక్కడి నుంచి తెచ్చిచ్చింది అనేది కూడా చూపిస్తుంది. ఫాలో అప్, మీరు మళ్ళీ మళ్ళీ అడిగిన సంభాషణల సమాధానం ఇస్తుంది. ప్రో వెర్షన్, మీరు ChatGPT 4, Claude వంటి టెక్నాలజీలు కూడా వాడుకోవచ్చు. ఇందువల్ల ప్రజలు దీన్ని ఆన్సర్ ఇంజిన్ అని పిలవడం మొదలుపెట్టారు. ఏ కంపెనీ ఎదిగినా సవాళ్ళు తప్పవు. పెర్ప్లెక్సిటీకి కూడా అలాంటివి వచ్చాయి. కొన్ని మీడియా కంపెనీలు పెర్ప్లెక్సిటీ మా ఆర్టికల్స్ని కాపీ చేసి వాడుకుంటుంది అని ఫిర్యాదులు చేశాయి. న్యూస్ కార్ప్ అనే పెద్ద మీడియా కంపెనీ కోర్టులో కేసు కూడా పెట్టింది. ఆ కేసు ఇప్పటికీ కొనసాగుతుంది. అంటే విజయంతో పాటు సవాళ్ళు కూడా ఉన్నాయి. పెర్ప్లెక్సిటీ ఇప్పుడు మనకు కేవలం సెర్చ్ ఇంజిన్ మాత్రమే కాదు, కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా మొదలు పెడుతుంది. కామెట్ బ్రౌజర్ అనే తమ సొంత బ్రౌజర్, ట్రూత్ సోషల్ అనే యాప్తో కలిసి పని, టిక్ టాక్ యుఎస్ని కొనుగోలు చేయాలన్న ప్రయత్నం, Google క్రోమ్ను కూడా కొనుగోలు చేయాలని బోల్డ్ స్టెప్. ఈ కంపెనీ చిన్నదైనా దాని ఆలోచనలు మాత్రం చాలా పెద్దవి. Google ఇంకా ప్రపంచంలో పెద్ద సెర్చ్ ఇంజిన్. ప్రతిరోజు బిలియన్ సెర్చెస్ గూగుల్లోనే జరుగుతాయి. కానీ పెర్ప్లెక్సిటీ మాత్రం వేగంగా ప్రజల మనసు గెలుస్తుంది. ఇది గూగుల్కి నిజమైన కాంపిటేటర్ అవుతుందా, లేక Google దాన్ని మింగేస్తుందా? సమయం మాత్రమే సమాధానం చెబుతుంది. కానీ ఒక రోజు మనం గూగుల్లో చూడు అని కాకుండా పెర్ప్లెక్సిటీలో చూడు అని చెప్పే అవకాశం ఉంది. చిన్న కలతో మొదలైన ఈ ప్రయాణం ఇప్పుడు ప్రపంచాన్ని మార్చే శక్తిగా మారుతుంది. మన జీవితంలో కూడా ఇదే పాఠం ఉంది. చిన్న ఆలోచన, చిన్న ప్రయత్నం, కానీ దాన్ని నిజాయితీగా కష్టపడి నమ్మకంగా చేస్తే ఒకరోజు ప్రపంచం మన వెనకాల నడుస్తుంది. పెర్ప్లెక్సిటీ మొదట చిన్న స్టార్టప్ మాత్రమే, కానీ ఇప్పుడు Google లాంటి మహా కంపెనీనే ఛాలెంజ్ చేస్తుంది. అదే మనకు చెబుతున్న అసలు నిజం ఏంటంటే, చిన్నదని ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే రేపు మీరు, నేను, ప్రపంచం మొత్తం వాడే ఒక పెద్ద ఆవిష్కరణ చేయవచ్చు. ఈ కథ మనకు చెబుతుంది ఒకటే, డ్రీమ్ బిగ్, జస్ట్ స్టార్ట్. ఇక మీకు ఒక ప్రశ్న, భవిష్యత్తులో మీరు Google వాడతారా లేక పెర్ప్లెక్సిటీ వాడతారా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.